నమస్తే, welcome to V N Voice of Nation. సంగారెడ్డి జిల్లా బీరంగూడలో ముజిగల్ అకాడమీ ప్రారంభం. ముజిగల్ ఫౌండర్ డాక్టర్ లక్ష్మీనారాయణ ఏలూరి మాట్లాడుతూ, సంగీత విద్యను అందరికీ చేరువ చేయాలి అనే మహోన్నత లక్ష్యంతో ముజిగల్ అకాడమీ తీర్చిదిద్దాము. అభ్యాసకులకు అత్యాధునిక సౌకర్యాలతో కూడిన కేంద్రాన్ని తమకు దగ్గరలో అందిస్తుంది. సంగీతంలో అత్యుత్తమ అభ్యాసం మరియు బోధన అనుభవాలను ఈ కేంద్రం అందించనుంది. భారతీయ శాస్త్రీయ మరియు పాశ్చాత్య సంగీతంలో విస్తృత శ్రేణి కోర్సులను ఇది అందిస్తుంది. ఈ కోర్సులను నిష్ణాతులైన సంగీత అధ్యాపకులు బోధించనున్నారు. వీటితో పాటుగా అభ్యాసకులను లక్ష్యంగా చేసుకుని ఓ నిర్మాణానికి పాశ్చాత్య సంగీతంలో విస్తృత కోర్సులను ఇది అందిస్తుంది. ఈ కోర్సులను నిష్ణాతులైన సంగీత అధ్యాపకులు బోధించనున్నారు. వీటితో పాటుగా అభ్యాసకులకు లక్ష్యంగా చేసుకుని ఓ నిర్మాణాత్మక కరికులం, పీరియాడిక్ అసైన్మెంట్స్, సర్టిఫికేషన్, సౌకర్యవంతమైన ఫీజు చెల్లింపు ప్లాన్స్, సుశిక్షితులైన అధ్యాపకులను అందుబాటులో ఉంచామని అన్నారు. భారతదేశంతో పాటు యుఎస్ఏ, యూకే, ఆస్ట్రేలియా, యుఏఈలలో పదివేల మంది విద్యార్థులకు నాలుగు వందలకు పైగా సుశిక్షితులైన సంగీత టీచర్ల మద్దతు అందిస్తున్నారు. ఇప్పటికే నలభై వేల తరగతులు విజయవంతంగా పూర్తయ్యాయి. ముజిగల్ అంతర్జాతీయంగా సంగీత అభిమానులైన వంటే వారు హాబీగా సంగీతం నేర్చుకుంటున్న లేదా ట్రినిటీ గ్రేడ్ సర్టిఫికేషన్ కోసం తీవ్రంగా శ్రమించేవారైన విద్యార్థుల కోరికలను తీరుస్తుంది. బీరంగూడ ముజిగల్ అకాడమీ ప్లాట్ నంబర్ ఎనిమిది, అమీన్పూర్ పోలీస్ స్టేషన్ ఆర్చ్ ఎదురుగా, మధురా నగర్, బీరంగూడ, సంగారెడ్డి, Telangana five zero two zero three two వద్ద ఉంది.
సార్, మీరు ఇక్కడ రండి సార్. సార్, చిన్న సైడ్.
అక్కడ ఉండండి మీరు, అక్కడ ఉండండి sir. One second, one second.
Sir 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 one second.
A small bit of Sankurathri because that's one of uh, the favorite song which we listen from your voice.
Go.
అట్లనే ఉంచాలి.
Ananya.
Madam.
పెద్దోడిని ఇక్కడే జాయిన్ చేసి, పెద్దోడు ఇక్కడే ఉన్నాడు.
అన్నా అన్నా అన్నా.
ప్రేమంటే సులువు కాదురా, అది నీవు గెలవలేవురా. ప్రేమించే షరతులేమిటో, అందులోని మర్మమేమిటో, ప్రేమెంతో విలువైనది అంటే. సంకురాత్రి కోడి గుత్తి రాత్రి కోడి గుజ్జు చేస్తే అది సొంతమౌనుగా. సంకురాత్రి కోడి గుత్తి రాత్రి కోడి గుజ్జు చెలిమి చేస్తే అది సొంతమౌనుగా.
మ్యూజికల్ బీరంగూడ ఆ, ప్రారంభోత్సవం. దీనికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకి, మా స్టూడెంట్స్ అందరికీ, అలాగే ఆ, వాళ్ళ పేరెంట్స్ అందరూ కూడా చాలా పేషెంట్గా గ్రాండ్ లాంచ్కి వచ్చి వెయిట్ చేసినందుకు వాళ్ళందరికీ కూడా నా ఆ, కృతజ్ఞతలు. అలాగే మా పార్ట్నర్ రత్నాకర్ గారు అండ్ సందీప్ సందీప్ రత్నాకర్ గారు ఇక్కడ మా భాగస్వామ్యంలో ఈ మ్యూజికల్ అకాడమీని నడిపిస్తున్నారు బీరంగూడలో.
తప్పకుండా ఎందుకు అవసరం లేదు. నవ్య
బీరంగూడ అకాడమీ మా పదకొండో అకాడమీ ఆ, హైదరాబాద్లో.
రెడీ ఉంది రమ్మన్నా.
ఇంకొక ఎనిమిది అకాడమీలు కూడా స్టార్ట్ అవబోతున్నాయి నెక్స్ట్ రెండు మూడు నెలల్లో.
సెకండ్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్.
మ్యూజికల్లో మేము సంగీత విద్య, మ్యూజిక్, వెస్ట్రన్ మ్యూజిక్, అట్లనే ఇండియన్ క్లాసికల్ మ్యూజిక్ రెండు కూడా నేర్పిస్తాము.
మెట్లు మెట్లు
ఆ, అన్ని సబ్జెక్ట్స్కి కూడా ఫుల్ టైం టీచర్స్, ఒక శాస్త్రీయతంగా ఒక సిలబస్ తోటి ఒక స్ట్రక్చర్డ్ మ్యూజిక్ ఎడ్యుకేషన్ ఇక్కడ నేర్పిస్తామండి.
అదే పైన మ్యూజికల్ అని ఉంటుంది, కింద బట్టల షాప్ ఉంది.
మూడు సంవత్సరాల నుంచి అరవై ఏళ్ళు పైబడిన వాళ్ళు కూడా మా దగ్గర మ్యూజిక్ నేర్చుకుంటున్నారు. And all subjects full time subjects కింద మ్యూజిక్ ఇక్కడ నేర్పించబడుతుంది. ఆ, ఈరోజు మా ప్రారంభోత్సవానికి అడగగానే ఆ, ఆ, మా కోరికను మన్నించి వచ్చినటువంటి అనన్య భాస్కర్, ఆ, చాలా promising upcoming playback singer Ananya Bhaskar గారు.
వాళ్ళని ఇప్పుడు మన మ్యూజిక్ అకాడమీ గురించి ఒక నాలుగు మాటలు చెప్పాల్సింది కోరుతున్నాను.
చూడలేదు, because as a whole అన్ని సబ్జెక్ట్స్ చెప్పుకుంటూ లైక్ మ్యూజిక్లో ఒక స్ట్రక్చర్డ్ వేలో ప్రాపర్గా చెప్పే ప్లేస్ చాలా చాలా తక్కువ ఇక్కడ. ఉన్నా కూడా they are either very costly to afford for normal people or it's in different cities. ఇక్కడ అవైలబుల్గా ఎక్కడ లేవు. ఇన్ని బ్రాంచెస్ అయితే ఎక్కడ నేను చూడలేదు. సో ఇది very very nice initiative for all the music aspirants. So hope to see many more branches of Musical and hope everyone enrolls and learns music here. Thank you.